హాయ్ హలో అండి, welcome to my channel Durga Bhavani creatives. ఈరోజు మనం బెండకాయ పులుసు చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి మెంతులు వేసుకుందామండి. పులుసు కూరలోకి మెంతులు చాలా బాగుంటుంది. మెంతులు వేసుకుందాం. మెంతులు కొంచెం వేగాలండి. కొంచెం రెడ్ కలర్లోకి వచ్చాక ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుందామండి. కొంచెం ఫాస్ట్ స్పీడ్లో పెట్టానండి, తొందరగా వీడియో లెంత్ అవ్వకూడదని. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుందామండి. అవి కొంచెం వేగాలండి. సింపుల్ అండ్ క్విక్గా చేసేద్దామండి ఈ రెసిపీని. నేను చేసే పద్ధతి చూపిస్తున్నానండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా వేగుతాయండి, బాగా వేగుతాయి. వేసి కొంచెం వేగితే సాల్ట్ వేయగానే బాగా మెత్తబడతాయండి. తొందరగా వేగిపోతాయి, ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. వేగినాక కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపుతో కూడా వేగిస్తే చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు ఎక్కువనే వాడతానండి నేను. ఇదిగోండి బెండకాయలు కూడా వేసేద్దాం. వేసేసి కొంచెం అది జిగురిపోయేంత వరకు కొంచెం ఆయిల్లో కొంచెం మగ్గనిద్దామండి. 2 సెకండ్స్ మూత పెడదాం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రీతిగా చేస్తారండి. చాలామంది పోపు వేసి ఫస్టే పోపు వేసి బెండకాయ పులుసుని చేస్తారు చాలామంది. కొంతమంది ఏమో బెండకాయ పులుసు అంతా అయిపోయాక లాస్ట్న పోపు పెడతారండి. నేను ఏమి సాధించి శోధించనండి. సింపుల్గా అయిపోతుంది రెసిపీ, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే 2 నిమిషాలు బెండకాయ జిగిరిపోయాక టమాటా, 2 టమాటా అండి, మీడియం సైజ్ టమాటా కూడా తీసుకుని వేసి వేయిద్దామండి. వేద్దాం. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. కొంచెం ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులోనే కొంచెం తిప్పుదామండి. బాగా తిప్పుకోవాలి, మగ్గనివ్వాలండి. ఆయిల్లో మగ్గితేనే. తగినంత కారం వేద్దామండి. నేను 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. వేసి కారాన్ని కూడా ఆయిల్లో కాసేపు తిప్పి ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందామండి.
వాటర్ వేసుకుందాం. బాగా ఉడకాలండి. మనం పులుసు వేయకుండానే వాటర్లో బాగా బెండకాయ అన్నీ ఉడికిపోవాలి మెత్తగా. మూత పెట్టుకుందామండి. ఒక 10 మినిట్స్ అలా ఉడకనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. 10 మినిట్స్ అయ్యిందండి. బాగా ఉడికిపోయింది సాఫ్ట్గా బెండకాయ. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, వేసేసుకుందాం. మీకు ఇష్టమైతే కొంచెం అరంగుళం బెల్లం ముక్క కూడా వేసుకోండి, బాగుంటుంది. నేనేం వేయట్లేదు, ఎందుకంటే నా చింతపండు అంత పులుపేం లేదండి. పులుపుని బ్యాలెన్స్ చేయడానికే బెల్లం వేస్తారండి. చివరిలో కొత్తిమీర అండి. అయిపోయింది. బాగా ఉడికించానండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి నేను చూపిస్తున్నాను. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.